మరికొన్ని క్రైమ్ న్యూస్ సంక్షిప్తంగా చూద్దాం.
కొమరం భీం జిల్లా రెబ్బన మండలంలోని కొండపల్లిలో దారుణ హత్య కలకలం రేపింది. నిద్రపోతున్న గణేష్ను తెల్లవారుజామున గొడ్డలితో నరికి హత్య చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. గణేష్ హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు పెద్దపేటలో మైనర్ బాలికపై ముగ్గురు యువకులు అత్యాచారానికి పాల్పడ్డారు. భార్య చనిపోవడంతో కూతుళ్లను అమ్మమ్మ వాళ్ల ఇంట్లో వదిలేసిపోయాడు తండ్రి. అమ్మమ్మ దగ్గర ఆశ్రయం పొందుతున్న బాలికపై స్థానికంగా ఉండే ముగ్గురు యువకులు కన్నేసి అఘాయిత్యానికి పాల్పడ్డారు. ముగ్గురు కామాంధుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. గుంటూరు జిల్లా నరసరావుపేటలో మైనర్ బాలికను ట్రాప్ చేసిన వ్యక్తి అరెస్ట్ చేశారు పోలీసులు. ఫాస్టర్ ముసుగులో బాలిక ఇంటికి వెళుతున్న గౌస్ ప్రార్థన పేరుతో బాలికతో పరిచయం పెంచుకున్నాడు. చిన్నారిని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడని బాలిక తల్లి ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. పరారీలో ఉన్న చీటర్ కోసం గాలిస్తున్నారు. హైదరాబాద్లో మహిళా దొంగలు కలకలం రేపుతున్నారు. సైదాబాద్ సింగరేణి కాలనీలో ఓ కారులో బ్యాటరీని ఎత్తుకెళ్లారు ముగ్గురు మహిళలు. ఈ చోరీ సీనంతా సీసీటీవీలో రికార్డయింది. చిత్తు కాగితాలు ఏరుకుంటున్నట్టు కాలనీలో తిరుగుతూ చోరీలు చేస్తున్నారని తేలింది. సికింద్రాబాద్లో దోపిడీ దొంగలు కటకటాల పాలయ్యారు. ఆలుగడ్డబావి ప్రాంతంలో సంచరిస్తూ వాహనదారులను బెదిరించి డబ్బులు లాక్కొని పారిపోతున్న ముగ్గురు యువకులను అరెస్ట్ చేశారు పోలీసులు. సికింద్రాబాద్ ప్రాంతంలో దోపిడీ కేసులు ఎక్కువ అవుతుండటంతో పోలీసులు నిఘా పెట్టి వీరిని పట్టుకున్నారు.
నేరగాళ్లైనా సరే పిస్తోల్, రివాల్వర్, గన్ కొనాలంటే ఠారెత్తిపోతారు. లైసెన్స్ లేనిదే ఆయుధం ఉంచుకోవడం నేరం కాబట్టి జడుస్తారు. అలాంటిది ఆయుధాలు తయారు చేసే ఫ్యాక్టరీనే ఎలాంటి అనుమతులు లేకుండా దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉంటుందా? అందున ఓ మహిళకు ఉంటుందని ఎవరైనా ఊహించగలరా? జంతికలో ఒడియాలో తయారు చేసినట్లు ఆ తుపాకీ రాణి రకరకాల గన్లను తయారు చేస్తుందంటే పోలీసులు ఉలిక్కి పడ్డారు. ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్లో సీక్రెట్గా నడుస్తున్న గన్ డెన్ పై దాడి చేసిన పోలీసులు నిందితురాల్ని అరెస్ట్ చేశారు. తుపాకీ రాణి మామూలుగా దొరకలేదు. తయారు చేసిన తుపాకులను దర్జాగా తీసుకెళ్తూ పట్టుబడింది. మరో వ్యక్తితో కలిసి ఓ బైక్ పై గన్లను తీసుకెళ్తుండగా తనిఖీలు చేసిన పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా ఇద్దరిని అరెస్ట్ చేశారు. పదుల సంఖ్యలో ఉన్న తుపాకులను సీజ్ చేశారు. ఆమెను విచారించిన తర్వాత స్థావరంపై అటాక్ చేశారు. గన్లతో పాటు వాటిని తయారీకి ఉపయోగించే సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
अरे यार यहाँ रख दो, उसको खड़ा करो। ये बंदूक है और इसको तमंचा बोलते हैं, तो यहाँ लगाओ, साइड में लगाओ, डिस्प्ले अब ऊपर से पटरा।